ఒక్క ఆడదాని జీవితం ఓ నిజమైన కథ. ఒక చిన్న గ్రామంలో పుట్టింది పాప. ఆ తల్లి ముఖంలో చిరునవ్వుంటే, చుట్టుపక్కల వాళ్ల మాటలు మాత్రం విషంగా మారాయి. ఇంకా అమ్మాయేనా? అదే మొదటి అడుగు. ఇదే మొదటి బాధ. అమ్మాయిగా పుట్టినదే తప్పైపోయింది ఆమెకు. బాల్యంలో ఆటలు ఆడాల్సిన వయసులో ఆమెకు మాత్రం ఇది వద్దు, అలా ఉండకు అనే ఆంక్షలే జీవితం. అమ్మ ప్రేమలో ఎదిగినా సమాజపు కనుసన్నల్లోనే తన కలలు మరుగున పడతాయి. పాఠశాల దాటి కాలేజీకి వెళ్ళినప్పటికీ ఆమె కళ్లలో మెరుపులు కనిపించవు. ఎందుకంటే ఆమెకు ఆజాదీ అర్థం తెలియదు. ఒకరోజు పెళ్లి అయింది. ఆమె తన ఇంటిని వదిలి తెలియని ఇంటిలో అడుగు పెట్టింది. వాళ్లందరూ కొత్తవాళ్లు, కాని బాధ్యతలు మాత్రం పాతవే, ఎప్పటికీ శాశ్వతమైనవి. తన కలలు, కోరికలు ఒక మూలలో నిలబెట్టింది. తనకు కోడలు అనే పేరు వచ్చింది. కాని తన అనే గుర్తింపు మాయమయింది. తల్లి అయింది. ఆ బిడ్డ నవ్వితే తన బతుకే విజయంగా అనిపించేది. అయితే అదే సమాజం మళ్లీ అడిగింది, ఇంకా అమ్మాయేనా? ఆ మాట వినగానే ఆమె గుండె వలిసింది. ఎందుకంటే తన చిన్ననాటి బాధ ఇప్పుడు తన కూతురి కళ్లలో కనిపించింది. కాని ఈసారి ఆమె మౌనంగా ఉండలేదు. తన కూతురి కోసమేనో అయినా తానూ పోరాడాలని తేల్చుకుంది. కాలం గడిచింది. పిల్లలు పెద్దయ్యారు. ఆమె బాధ్యతలు తీరిపోయినట్లు అనిపించింది. కాని అందరూ ముందుకెళ్లినప్పుడు తానొక మూలన మిగిలిపోయింది. ఒకప్పటి నలుగురిలో నవ్వుతూ తిరిగిన అమ్మ ఇప్పుడు ఒంటరిగా ఓ మూలన కూర్చుని పాత ఫోటోల్లో ఆనందం వెతుక్కుంటుంది. పిల్లల పెళ్లిళ్ళు అయ్యాయి, మనవళ్లు పుట్టారు. కాని తన నామం, తన బలం, తన ప్రేమ ఎవరి గుర్తులో లేదు. చివరికి ఒక రోజు ఆమె మూసివేసిన పుస్తకంలా తన శ్వాస ఆగిపోతుంది. ఎవరైనా చెబుతారు, అమ్మ బాగా చూసుకుంది అంతే. కాని ఆమె జీవితం మాత్రం ప్రశ్న వేస్తుంది. నేను నిజంగా బాగా బతికానా, లేదా బతికినట్లు నాటించానా? ఒక్క ఆడదాని జీవితం పుట్టుకలోనే ప్రశ్నలు, జీవితాంతం త్యాగాలు, చివరికి మౌనం. కాని ఆమె వల్లే మనం ఉన్నాం. ఆమె ప్రేమే మన బలానికి మూలం. ఆమెను గుర్తుపెట్టుకోండి, గౌరవించండి, ప్రేమించండి. ఎందుకంటే ఒక ఆడదాని జీవితం అంటే త్యాగాల గొప్పదనం.